ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏప్రిల్13 నుంచి ఏప్రిల్ 19వ తేదీ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క సంచారాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ముఖ్యంగా చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక తుల, వృశ్చికం, ధనస్సు ఈ రాశులలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారంలో ఉంటుంది. ఇక ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము 12 రాశుల వారి యొక్క ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మిథున రాశి వారికి ఈ ఏప్రిల్13 నుంచి ఏప్రిల్19 వరకు ఉన్నటువంటి ఫలితాలను కనుక ఒకసారి గమనించినట్టయితే మిథున రాశి వారికి కాస్త మంగళవారం వరకు, అంటే ఆదివారము, సోమవారము, మంగళవారం వరకు కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే అంతగా అనుకూలత అనేది గోచరించట్లేదు. ముఖ్యంగా ఈ 3 రోజులు మీకు పనిలో శ్రద్ధ తగ్గేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి శ్రద్ధ తగ్గడం వల్ల, లేజీగా ఉండడం వల్ల మీరు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకి ఈ 3 రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి వృత్తిలో ఫోకస్ పెట్టండి, తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అదేవిధంగా ప్రేమ వ్యవహారాల్లో కూడా మీరు అగ్రెసివ్గా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా కాస్త జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా ఈ 3 రోజులు సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి, సంతానంతో ఆనందంగా గడిపే ప్రయత్నం చేయండి, తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. షేర్ మార్కెట్లో కూడా ఈ 3 రోజుల్లో ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయడం వల్ల ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృధా ఖర్చు కనిపిస్తుంది. ప్రయాణాల్లో కూడా ఈ 3 రోజులు ఆటంకాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటికి సంబంధించినటువంటి ప్లానింగ్ చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇక బుధవారము, గురువారము ఈ 2 రోజులు మీకు ఆరోగ్య విషయంలో చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్యం కానీ ఏదైనా ఆరోగ్య సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ ఆరోగ్యం కూడా మెరుగుపడేటటువంటి అవకాశాలు మనకి ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బుధవారము, గురువారము. అదేవిధంగా లీగల్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, ఏదైనా పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో అయినప్పటికీ, లేదా మనకు వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో, ఈ అన్ని విషయాల్లో మీదే చక్కటి అనుకూలత అనేది మనకు ముఖ్యంగా కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో కూడా ఆనందము, సంతోషము అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా మనకు షేర్ మార్కెట్ కానీ లేదా ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా మీకు ఈ 2 రోజులు చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. శుక్రవారము, శనివారం ఈ 2 రోజులు కూడా మీకు చాలా అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా మీ యొక్క ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. 2 రోజుల్లో వాహన సౌఖ్యము, అదేవిధంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కనుక ఉంటున్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. ఆనందము, సంతోషం ఉంటుంది. వివాహ సంబంధించినటువంటి విషయాలు ముందు కదులుతాయి. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మీరు వ్యాపారం కనుక చేస్తున్నట్టయితే మీ పార్ట్నర్స్ వల్ల కూడా అనుకూలత అనేది మనకు ఈ మిథున రాశి వారికి ఈ 2 రోజులు గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారం, మంగళవారం తప్ప మిగతా రోజులన్నీ మీకు చాలా చక్కటి అనుకూలత అనేది కలిగి ఉంది. ఆదివారము, సోమవారం, మంగళవారం ముఖ్యంగా ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెరగడానికి ముఖ్యంగా మీరు హనుమంతుని పూజించండి, తద్వారా చక్కటి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఇంకా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ మీ జన్మ జాతకము అంతగా అనుకూలత లేదు, అదేవిధంగా గోచారంలో కూడా అంతగా అనుకూలంగా లేదు అన్నప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఈ వారం యొక్క రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.